కుబేర్ మంత్రం అర్థం, ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు. సంపద హిందూ సంస్కృతిలో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు భూమిపై జీవం యొక్క కొనసాగింపు మరియు సంరక్షణ కోసం ఇది అవసరమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ దేవతలు వైభవంగా నివసిస్తారు మరియు జీవితంలోని అన్ని ఆనందాలను అనుభవిస్తారు. హిందూ మతం ప్రకారం డబ్బు అనేది చెడ్డ కార్యకలాపాలకు బదులుగా మానవజాతి యొక్క పెద్ద మేలు మరియు అభివృద్ధిని సూచిస్తుంది. లక్ష్మీదేవిని హిందువులందరూ శ్రేయస్సు, అదృష్టం మరియు డబ్బుకు దేవతగా పూజిస్తారు. హిందూ సంప్రదాయంలో కుబేరుడు సంపద దేవుడుగా ప్రసిద్ధి చెందాడు. ఈ గ్రహం మీద మంచి మరియు ఆహ్లాదకరమైన ఉనికికి డబ్బు పునాది అని మనందరికీ తెలుసు. సంపద వృద్ధి చెందడం అనేది పూర్వపు మంచి కర్మల ఫలితం. అందుకే కొందరు వ్యక్తులు ధనవంతులు అయితే మరికొందరు పేదవారు. ఆర్థిక సమస్యలు మీకు హాని కలిగిస్తాయి మరియు మీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన లక్ష్యాలను చేరుకోకుండా మిమ్మల్ని నిషేధిస్తాయి. కుబేరుడు దేవతల కోశాధికారి మరియు యక్షరాజు అని పిలువబడ్డాడు. అతను డబ్బు, విజయం మరియు కీర్తి యొక్క నిజమైన స్వరూపుడు. భగవంతుడు కుబేరుడు విశ్వ సంపదను పంచుకోవడమే కాకుండా భద్రపరుస్తాడు మరియు భద్రపరుస్తాడు. తత్ఫలితంగా కుబేరుడు బ్రహ్మదేవుని వంశవృక్షం నుండి వచ్చినవాడు మరియు వారికి కౌబేరితో నలుగురు పిల్లలు ఉన్నారు. తన
బొద్దుగా కనిపించడం వల్ల ప్రపంచ సంపదను కాపాడే వ్యక్తిని ఎగతాళి చేసేవాడు.
కుబేరుడు శివుడిని సంతృప్తి పరచడానికి విపరీతమైన భక్తిని ప్రదర్శించాడు. పరమశివుడు అతని ముందుకి వచ్చి సంతోషించి సకల సంపదలకు కాపలాదారుగా ఉండేలా వరం ఇచ్చాడు. ఆ తర్వాత మనుషులందరూ కుబేరుని పూజించడం ప్రారంభించారు. సంస్కృతంలో కుబేర్ అనేది పేలవమైన ఆకారం లేదా తప్పుగా ఆకారాన్ని సూచిస్తుంది. కాబట్టి పేరు యొక్క అర్థం ప్రకారం లార్డ్ కుబేరుడు బొద్దుగా మరియు తక్కువ శరీరాన్ని కలిగి ఉంటాడు. అతను తామర ఆకులతో పోల్చదగిన రంగును కలిగి ఉన్నాడు మరియు అతని శరీర ఆకృతిలో వివిధ అసాధారణతలు ఉన్నాయి. అతనికి మూడు కాళ్ళు, కేవలం ఎనిమిది పళ్ళు మరియు ఒక పసుపు కన్ను ఉన్నాయి. ధనవంతుడు అయిన కుబేరుడు భారీ ఆభరణాలతో అలంకరించబడ్డాడు మరియు బంగారు డబ్బుతో నిండిన కూజా లేదా గోనె సంచిని కలిగి ఉన్నాడు. బ్రహ్మదేవుడు తనకు ప్రసాదించిన పుష్పక్ ఎగిరే రథం ద్వారా ప్రయాణించడాన్ని అతను ఆనందిస్తాడు. అది పక్కన పెడితే కొన్ని రచనలు లార్డ్ కుబేరుడు తన చేతిలో జాపత్రి, దానిమ్మ లేదా నిధిని పట్టుకున్నట్లు వర్ణిస్తాయి. ముంగిస తరచుగా అతనితో సంబంధం కలిగి ఉంటుంది మరియు కొన్ని రచనలు కూడా అతనిని ఏనుగుతో అనుబంధించాయి. హిందువులు కుబేరుడు, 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 కుబేరుడు మరియు ధనపతి అని కూడా పిలువబడే లార్డ్ కుబేరుని ధనవంతులుగా గౌరవిస్తారు. హిందూమతం, జైనమతం మరియు బౌద్ధమతం ఆయనను సంపదల దేవతగా భావిస్తాయి. కుబేరుడు క్షమించే ప్రభువు. ఇంకా కుబేరుడు గురించి చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. మీరు తెలుసుకోవాలనుకుంటే అవును అని కామెంట్లో టైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చాలా కష్టపడి చేస్తున్న దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ హెల్ప్ చేయండి. కుబేర్ మంత్రం అర్థం, ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు.